సకల కాలములలో ఉండు సర్వాధికారి, పరిశుద్ధ దేవుడవు నీవే ప్రభువా. సకల కాలములలో ఉండు సర్వాధికారి, పరిశుద్ధ దేవుడవు నీవే ప్రభువా. మహిమగల సింహాసనమునందు ఆసీనుడై యుగ యుగములు నీవే జీవించుచున్నావు ప్రభువా. మహిమగల సింహాసనమునందు ఆసీనుడై యుగ యుగములు నీవే జీవించుచున్నావు ప్రభువా. సమస్తమును నీవే నీ చిత్తానుసారముగా సృష్టించితివి. సమస్తమును నీవే నీ చిత్తానుసారముగా సృష్టించితివి. మహిమ ఘనత ప్రభావములకు అర్హుడవు నీవే ప్రభువా. మహిమ ఘనత ప్రభావములకు అర్హుడవు నీవే ప్రభువా.